ఇంకా ఈ దుష్టుడిని అంతం చేసే సమయం వచ్చింది. ఏకాగ్రతగా వింటే పట్టుకోవడం చాలా సులభం. దొరికావు దుర్బుద్ధి, ఇక నీ ఆటలు కట్టాయి. ఓం శాంతి శాంతి శాంతి. దుర్బుద్ధి, ఇంకా నీకు అంత్యకాలం దాపురించింది.
బాలక, నన్ను నన్ను వదిలిపెట్టు.
నువ్వు చేసిన పాపాలకు సరైన దండన విధిస్తాను, చూసుకో.
వదిలిపెట్టు, నన్ను వదిలిపెట్టు,
నిన్ను నేను వదిలిపెట్టను.
వదులు నన్ను.
భక్తులను హింసించడం నీకు బ్రహ్మానందంగా ఉంటుంది కదూ? ఆ హింసని స్వయంగా అనుభవిస్తుంటే ఎలా ఉంది దుర్బుద్ధి? నీ ముళ్ళ పంది ముళ్లతో అమాయకులైన భక్తులను హింసించి ఆడుకున్నావు కదూ? అందుకు తగిన ఫలితం అనుభవించు. ఇదే నీకు తగిన శిక్ష. నీకున్న మాయల ముళ్ళన్నీ పీకి పారేశాను.
నన్ను నువ్వు కాదు, నేను నిన్ను శిక్షిస్తాను.
ఓరి దుర్మార్గ అసురుడా, నీ వంటి ధూర్తులకు జీవించే అధికారమే లేదు. ఓ పరమభక్త మాత, నేను మీ శ్రద్ధ భక్తులకు ఎంతగానో సంతుష్టుడినయ్యాను. మీరు మీ పూజల ద్వారా భక్తి యొక్క గొప్పతనాన్ని నిరూపించారు. ఉన్నతమైన లక్ష్యంతో నిర్మలమైన మనసుతో పూజిస్తే ఎవరు ఎన్ని ఆటంకాలు కల్పించినా అవి వారి లక్ష్య సాధనలకు ఎంత మాత్రం అడ్డుకోలేవు. నిజానికి మంచి ఆలోచనలతో మంచి పనులు చేస్తే భగవంతుడు కూడా వారికి అన్ని విధాలుగా సహాయపడతాడు. మీ ఇద్దరి భక్తికి నేను సంతోషిస్తున్నాను. అందుకే మీ ఇద్దరికి సకల సౌభాగ్యాలను ప్రసాదిస్తున్నాను.
జయ జయ శుభకర వినాయక శ్రీకాణిపాకవర సిద్ధి వినాయక. జయ జయ శుభకర వినాయక శ్రీకాణిపాకవర సిద్ధి వినాయక. ఆ ఆ
ఇవన్నీ జీవితంలో సుఖపడ్డానికి కావాల్సినవి. ఇవన్నీ మనుషుల ప్రాణాలను నిలబెట్టుకోవడానికి అవసరం. అలాగని ఈ మధుర పదార్థాలపై ఆశలు పెంచుకోకుండా సుఖ సంతోషాల పరిమితులను గుర్తించి అలా ప్రవర్తిస్తే అందరికీ మేలు జరుగుతుంది. మనిషికి అసలైన జీవిత లక్ష్యం మోక్షాన్ని పొందటం.
బాహుదా నదీ తీరములోన బావిలోన వెలసిన దేవ, మహిలో జనులకు మహిమలు చాటి ఇహ పరముల నిడు మహానుభావ.
అది భగవంతుడి పట్ల భక్తితోనే సంభవిస్తుంది. నా ఆశీస్సులు మీకు ఎప్పుడూ ఉంటాయి. ఇంక నేను బయలుదేరాల్సిన సమయం ఆసన్నమైంది మాతా. మీకు జయముగాక.
ఇష్టమైనది వదిలిన నీ.
భగవంతుడికి తన భక్తుల సంరక్షణే ప్రధానం దుర్బుద్ధి. నువ్వు మా భక్తులను బాధ పెట్టడం ద్వారా నువ్వు చాలా పెద్ద తప్పు చేశావు. దానికి తగిన శిక్ష అనుభవించటానికి సిద్ధంగా ఉండు.
వద్దు, వద్దు, వద్దు. ప్రథమ పూజ గణేశ, నా జీవితం ముగిసిపోతుంది. కానీ మన మధ్య వైరం మాత్రం ముగిసిపోలేదు. నేను లేకపోతే నా పుత్రుడు నీపై ప్రతీకారం తీర్చుకుంటాడు. తన తర్వాత తన పుత్రుడు. మన యుద్ధం కొనసాగుతూనే ఉంటుంది. ఈ యుద్ధాన్ని నువ్వు ఎప్పటికీ అంతం చేయలేవు గణేశ.
ఓం నమ శివాయ.
ఆ, ఆ, ఆ.
గణేశుడిలోని ఆగ్రహం తన పరాకాష్ఠకు చేరుకుంది.
ఇది శ్రీ గణేశుడి గొంతు. కానీ కానీ అక్కడ గణేశుడేమీ అనలేదు.
ప్రభు, గణపతి పట్టరాని ఆగ్రహంతో ఊగిపోతున్నాడు ప్రభు. తక్షణమే వెళ్ళి గణపతిని శాంతింపచేయడానికి ప్రయత్నం చేయండి.
అంతటి క్రోధమా? అంత ఆగ్రహం నాకు ఎందుకు కలిగింది? ఎలా కలిగింది? నేను ఈ క్రోధావేశాన్ని అదుపు చేసుకోవాల్సి ఉంటుంది. పెద్దమామగారు వచ్చారు కనుక వారు శాంతిని తప్పక నెలకొల్పుతారు.
పుత్ర గణేశ, శాంతం వహించు కుమారా. అయినా ఇంత క్రోధం ఎందుకొచ్చింది నీకు? ఓం నమ శివాయ. నేను గణేశుడిని అందరికీ శత్రుగా మార్చేస్తాను. తన చేత చేయరాని పనులు చేయిస్తాను. నేనున్నంత వరకు మహాదేవుడు పుత్రుడు అనిపించుకున్న అర్హత లేకుండా గణేశుడికి చేస్తాను.
పరిస్థితిని చూస్తుంటే మా పెద్దమామగారి మాటల ప్రభావం నా ప్రతిరూపమైన వీరగణపతి మీద పడుతుంది. తను శాంతిస్తున్నట్టు కనిపిస్తోంది.
పుత్ర గణేశ,
నన్నే ఎదురించేంత అహంకారమా? నా ముందుకు వచ్చి నన్నే అడ్డుకునేంత సాహసమా? దీనికి తగిన ప్రతిఫలం అనుభవించక తప్పదు.
పుత్ర గణేశ, శాంతం వహించు పుత్ర. నీ తొండంతో నన్ను లాగడం మంచిది కాదు.
అక్కడేం జరుగుతుంది? గణేశుడు బ్రహ్మదేవుణ్ణి తనలోకి ఎందుకు లాగేసుకుంటున్నారు?
గణేశుడు ప్రళయ భీకర రూపాన్ని ధరించి ఇలాంటి అనర్థానికి ఎందుకు పాల్పడుతున్నారు?
బ్రహ్మదేవుడంటే సాక్షాత్ సృష్టికర్త. వారికి ఏదైనా ప్రమాదం కలిగితే సకల సృష్టి ప్రమాదంలో పడుతుంది.
పుత్ర గణేశ, ఎందుకింత పని చేస్తున్నావు నువ్వు?
నన్ను ఎందుకు అడ్డుకున్నారు? దాని ఫలితమే ఇది.
శ్రీ గణేశుడు బ్రహ్మదేవుడి పట్ల ఎందుకంత కటుగా వ్యవహరిస్తున్నారు? ఎందుకంత ఆగ్రహావేశాలు, కోపంతో ఎంత పని చేస్తున్నారు?
ఈ గణేశుడు ముందే నిర్ణయించుకున్నాడు, నన్ను వదిలిపెట్టేలా లేడు.
నా క్రోధం ఇప్పుడే శాంతించదు.
గణేశ ఆగుపుత్రా,
పుత్ర గణేశ, బ్రహ్మదేవుడికి విముక్తి కలిగించండి, లేకపోతే పెద్ద అనర్థం తప్పదు.
లేదు, వదిలిపెట్టను, ఎంత మాత్రము వదిలిపెట్టను.
దయచేసి ఆగండి గణేశ, శాంతం వహించండి.
ఆగండి గణేశ, ఆగండి.
ఆగండి శ్రీ గణేశ. ఈ గణేశుడి తొండం తనలోకి లాగేసుకుంటే నేను అంధకారంలో భాగమైపోతాను.
గణేశ,
ఇది శ్రీ గణేశుడి గొంతు, కానీ కానీ అక్కడ గణేశుడు ఏమీ అనలేదు. మరి మరి ఈ గొంతెవరిది?
ఇంకొక శ్రీ గణేశుడా? ఒక్కసారి ఇద్దరు గణేశులు ఎలా వచ్చారు? ఇది ఇదెలా సాధ్యం?
గణేశ, గణేశ, శాంతం వహించు. ఏమైంది నాకు? నేనెందుకు ఇలా క్రోధావేశంలో కొట్టుకుపోతున్నాను? అంటే ముందు నేను ఈ క్రోధం ప్రభావాన్ని నుండి, అంటే ఏ శక్తినైతే నాకు ఆగ్రహం కలిగిస్తుందో దాని ప్రభావం నుండి బయటపడాలి.
నేను నేనెందుకింత అనర్థానికి పాల్పడుతున్నాను? ఏమైంది? నేను ఏం చేయబోయాను? పెద్దమామగారు ఏకంగా తమర్నే. అవును, నీ క్రోధావేశంలో పడి పెద్దమామగారికి హాని చేయబోయావు తెలుసా? దయచేసి నన్ను క్షమించండి పెద్దమామగారు. నేను ఎందుకింత ఆగ్రహంలో ఉన్నానో, ఎందుకిలా క్రోధావేశంతో రగిలిపోతున్నానో నాకు తెలియదు. దయచేసి నన్ను క్షమించండి. నా మాట విను, తక్షణమే నువ్వు నీ సహజ స్వరూపాన్ని ధరించు. నా మాట విను, తక్షణమే నువ్వు నీ సహజ స్వరూపాన్ని ధరించు.
గణేశ, మీరు రెండు రూపాల్లో ప్రత్యక్షమయ్యారు, కానీ ఎందుకు?
సూర్యదేవా, నా భక్తులు నా పూజకి సంకల్పం చెప్పుకున్నారు. దుర్బుద్ధి అనే అసురుడు వారి పూజలకు విఘ్నాలను కలిగిస్తున్నాడు. అందుకే నేను అక్కడే భక్తుల దగ్గరే ఉండిపోయాను. ఫలితంగా వారి భక్తికి తగిన ఫలితం లభించింది. కానీ నాలోని ప్రళయ భీకర యోధుడిని దుర్బుద్ధికి గుణపాఠం చెప్పడానికి, అయినా బుద్ధి తెచ్చుకోకపోతే అంతం చేయటానికి ఇక్కడికి పంపించాను.
గణేశ, తమరి లీలలు అద్భుతం. తమరు తమ భక్తుడి నమ్మకాన్ని నిలబెట్టారు. దుర్బుద్ధి రూపంలోనే ఉన్న అసురత్వాన్ని అంతం చేశారు. మేము ధన్యులమయ్యాము.
మనం భక్తులని రక్షించకపోతే లోకంలో ధర్మం ఎలా నిలబడుతుంది దేవరాజా?
ప్రథమ పూజ్య, ఇప్పుడు ఆ దుర్బుద్ధి అంతమయ్యాడు గనక మీరిద్దరూ మళ్ళీ ఒకటిగా మారిపోవచ్చు కదా.
వాయుదేవా, అది సాధ్యం కాకపోవచ్చు. ఎందుకంటే ఒక సమస్య ఉంది. చూడండి వాయుదేవా, నా క్రోధానికి కారణం ఏమిటో కనిపెట్టేంత వరకు నేను నా క్రోధ స్వరూపుణ్ణి నా నుండి దూరంగానే ఉంచుకుంటాను. ఒకవేళ ఇతరుల ప్రభావంతో నాలోని క్రోధం అదుపు తప్పినట్టయితే నేను నా మూల రూపంలో ఉంటూ శాంతం వహిస్తూ క్రోధం మీద నియంత్రణ సాధించే అవకాశం ఉంటుంది. ఇప్పుడు మా భక్తులందరినీ రక్షించటమే నా తక్షణ కర్తవ్యం.
అయితే అంతకు మించిన బాధ్యత మిగిలే ఉంది పుత్రా. అదేమిటంటే నీకిలా ఆగ్రహాన్ని కలిగించే మూల కారణమేంటో కనిపెట్టవలసి ఉంటుంది. అది చాలా ముఖ్యం.
తండ్రిగారు, మీరు దాని గురించి ఇంకా మర్చిపోండి. నేనింకా ఆ కార్యంలోనే లీనమై ఉంటాను.
సరిగ్గా గుర్తించావు. ఆత్మశోధన వల్లనే బాహ్య సమస్యల పరిష్కారాన్ని నీవు గ్రహించగలవు పుత్రా.
మన తప్పులను తెలుసుకుని మన పొరపాట్లను సవరించుకోవడానికి ఆత్మవిమర్శ చాలా ముఖ్యం. అందువల్ల నీకు ఆత్మచింతన కోసమై ఏకాంతం కల్పిస్తున్నాను.
పెద్దమామగారు, నేను చేసిన పనికి ప్రాయశ్చిత్తం చేసుకోవాలి.
పుత్ర, నువ్వే ప్రాయశ్చిత్తం చేసుకోవాల్సిన అవసరం ఏమాత్రం లేదు. నేను నిన్ను ఎప్పుడో క్షమించేశాను.
అయితే మరో పని చేసి పెట్టాలి. తమరు మాతకి ఈ విషయం గురించి ఏమీ చెప్పకపోతే బాగుంటుంది. ఎందుకంటే తను కూడా నాలాగే కోపం తెచ్చుకొని ఉండ్రాళ్ళు పెట్టకపోతే ఏమైపోతాను?
మహాదేవ, బ్రహ్మదేవ, మనమింక బయలుదేరవచ్చు.
ప్రణామాలు ప్రభు. గణేశ, మేము బయలుదేరడానికి అనుమతి ఇప్పించండి.
ప్రణామాలు, ప్రణామాలు. గణేశ, ఎంత పని చెయ్యబోయావు? అసలేం జరిగింది నీకు? పెదమామగారి లాంటి పెద్దలతో ప్రవర్తించాల్సిన విధానం అదేనా? పెదమామగారి లాంటి పెద్దలతో ప్రవర్తించాల్సిన విధానం అదేనా? నాకేమీ అర్థం కావడం లేదు. అసలు నా మీద ఎవరి ప్రభావం పడిందో కనుక్కో. ఆవేశం అనర్థానికి దారితీస్తుంది గణేశ. దాన్ని ఎప్పుడూ అదుపులో ఉంచుకోవాలి తెలుసా? అయినా శాంతం వహించాలని పాఠాలు చెప్తున్నావు గాని చంద్రుడి విషయంలో ఎంత క్రోధం ప్రదర్శించావో మర్చిపోయావా? అప్పుడు నేను కూడా నిన్ను ఇలాగే నిలదీసి ఉండవచ్చు కదా. నేను ఇష్టారాజ్యంగా ఏమీ చేయలేదు. నా మాటల్ని నువ్వు ఎందుకు పట్టించుకోవడం లేదు? హఠాత్తుగా ఏమైందో నాకు ఏమాత్రం తెలీదు. నువ్వే ఆలోచించు. నేను కళ్ళు అయినా పెద్దమామగారికి హాని తలపెట్టగలనా? నిజమే, నీ మాటలు కూడా సహజమైనవి క్రోధ గణపతి. మనకు పైన ఏం కనబడుతుందో తెలుస్తుంది, కానీ లోపల ఏమవుతుందో ఎలా తెలుస్తుంది? ఎందుకంటే ఇలాగే సాగితే భవిష్యత్తులో ఏం జరుగుతుందో ఎవరూ చెప్పలేరు. నిన్నేమో చంద్రుడిపై ఆగ్రహించాను. ఈ రోజు నేను క్రోధావేశంతో పెద్దమామగారిని మింగేయబోయాను. ఇలా అయితే రేపు పెద్దమామగారిని భోజనం చేయడానికి బయలుదేరవచ్చు. అలాగే క్రోధానికి అలాగే క్రోధానికి గురయ్యి సూర్యదేవుడు, ఇంద్రదేవుడు, ఇతర దేవతలందరికీ కూడా హాని తలపెట్టవచ్చు. ఇలాగే వదిలేస్తే అన్నగారి మీద కూడా దాడికి పాలు పడవచ్చు. నేనా అంటే నువ్వే. అర్థమైంది అర్థమైంది, మనిద్దరం ఒకటే కదా. ఇంక ఈ విషయం వదిలే. నువ్వు ఏమిటి ఇంకా క్రోధంతోనే రగిలిపోతున్నావు? ఏయ్, తొండాన్ని అదుపు చేసుకో. తొండమయ్యా నిన్ను శాంతింపు చేయడానికి ప్రయత్నిస్తున్నారు తెలుసా? శాంతింపు చేయడానికా? నీ ప్రశ్నే నీకు వేస్తున్నాను. ఏం కోపం వచ్చిందా లేదా? లేదు, నిజానికి మనిద్దరికీ ఆగ్రహం వచ్చేలాగా కనపడటం లేదు. దీని అర్థం ఏంటంటే మనిద్దరి కోపాలకి అసలు కారణం వేరే అని. అదేమిటనేది మనం త్వరగా కనిపెట్టాల్సిన అవసరం ఉంది. అవసరం సరే, కానీ దాన్ని మనం ఎలా కనిపెట్టగలం?
కోపం ఎన్ని తప్పులైనా చేయిస్తుంది. అందువల్ల కోపాన్ని అదుపులో ఉంచుకోక తప్పదు.